రేపు జరగబోయేటటువంటి సభకు విచ్చేసేదానికి ఆసక్తి చూపుతా ఉన్నారు. 1,50,000 పైచిలుకు ఈ యొక్క సభకు హాజరవుతారని అంచనా వేస్తున్నాం. నాకు తెలిసినంత వరకు వివిధ ప్రాంతాలని దేశంలో సందర్శించిన తరువాత ఇటువంటి జీవం ఉట్టిపడేటటువంటి ఇంతటి మహాశిల్పాన్ని నేను దేశంలో ఎక్కడా కూడా చూడలేదు. ఆ యొక్క భావన, ఇటువంటి కళాఖండాన్ని, మహాశిల్పాన్ని నిర్మించాలన్నటువంటి భావన మన గౌరవ ముఖ్యమంత్రి గారిలో కలగడం, ఆయన యొక్క ఆ కళను సాకారం ఈ యొక్క 4.5 సంవత్సరంలోనే సాకారం చేసుకోగలగడం నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టంగా భావించవచ్చు.
Please subscribe dot News.